మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో భవన నిర్మాణదారుల వద్ద అక్రమ వసూళ్లపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ మండిపడ్డారు. ఇక అక్రమ వసూలుదారులకు చెక్ పడే రోజులు వచ్చాయని రామకృష్ణ హెచ్చరించారు. భవన నిర్మాణదారుల వద్దకొచ్చి బెదిరింపులకు పాల్పడితే నిర్భయంగా పోలీసులకు ఫిర్యాదు చేయాలని రామకృష్ణ సూచించారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసీ ఆంక్షలు తొలగించేలా తాను చేసిన ప్రయత్నం ఫలించే రోజులు వచ్చాయని, త్వరలో జీవో విడుదల కానున్నట్లు రామకృష్ణ వెల్లడించారు.
అంటే ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్లో కొన్ని వెసులుబాటు తరాలు తీసుకొచ్చి కొన్ని సడలింపులు తీసుకొని వచ్చి ప్రజలందరికీ కూడా అతి తొందరలో గుడ్ న్యూస్ రాబోతుంది. ఈ గుడ్ న్యూస్ వెల్లడించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే దీన్ని ఆసరాగా తీసుకొని చాలామంది బ్లాక్ మెయిలర్లు, సో కాల్డ్ మేము లీడర్ అన్న, మేము లీడర్ కొడుకు, మేము లీడర్ తమ్ముడు, లీడర్లు అని చాలామంది పైసలు ఎగబడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి నేను హెచ్చరిస్తున్నా ఈ సభ ముఖంగా, నెక్స్ట్ టైం మహేంద్ర హిల్స్ ప్రాంతంలో కానీ వేరే ప్రాంతాల్లో కానీ ఎయిర్పోర్ట్ ఎన్ఓసి మీద మీరు పైసలు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తే మటుకు తస్మా జాగ్రత్త, తప్పకుండా దీని మీద చర్యలు ఉంటాయి. మేము సంబంధించిన పోలీస్ అధికారులు అందరూ కూడా రాయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ వెసులుబాటుతనం కోసం వెయిట్ చేసినాము. మరి దీంట్లో మరీ ముఖ్యంగా
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ విలేకరుల సమావేశాన్ని బీజేపీ నాయకులతో కలిసి మహేంద్ర హిల్స్ కార్యాలయంలో శనివారం నిర్వహించారు. ఇటీవల కాలంలో భవన నిర్మాణదారులకు వేధింపులు అధికంగా పెరిగాయని, అక్రమ వసూళ్ల దందాగా పెట్టుకుని కొందరు నాయకులు, పలు సంఘాల నిర్మాణదారులు బెదిరింపులకు పాల్పడుతూ డబ్బులు వసూలు చేస్తున్నారని రామకృష్ణ ఆరోపించారు. కంటోన్మెంట్ లో ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసీ పేరుతో పలు పార్టీల నాయకులు వేధిస్తున్నారని, ఇక వారి ఆగడాలు చెల్లవని రామకృష్ణ హెచ్చరించారు.
అతి తొందరలో అంటే ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్లో కొన్ని వెసులుబాటు తరాలు తీసుకొచ్చి కొన్ని సడలింపులు తీసుకొని వచ్చి ప్రజలందరికీ కూడా అతి తొందరలో గుడ్ న్యూస్ రాబోతుంది. ఈ గుడ్ న్యూస్ వెల్లడించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే దీన్ని ఆసరాగా తీసుకొని చాలామంది బ్లాక్ మెయిలర్లు, సో కాల్డ్ మేము లీడర్ అన్న, మేము లీడర్ కొడుకు, మేము లీడర్ తమ్ముడు, లీడర్లు అని చాలామంది పైసలు ఎగబడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి నేను హెచ్చరిస్తున్నా ఈ సభ ముఖంగా, నెక్స్ట్ టైం మహేంద్ర హిల్స్ ప్రాంతంలో కానీ వేరే ప్రాంతాల్లో కానీ ఎయిర్పోర్ట్ ఎన్ఓసి మీద మీరు పైసలు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తే మటుకు తస్మా జాగ్రత్త, తప్పకుండా దీని మీద చర్యలు ఉంటాయి. మేము సంబంధించిన పోలీస్ అధికారులు అందరూ కూడా రాయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ వెసులుబాటుతనం కోసం వెయిట్ చేసినాము. మరి దీంట్లో మరీ ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు బాగా సహాయం చేసిండ్రు. ఆయన పర్సనల్గా కూడా మాట్లాడటం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ ఏవియేషన్ మినిస్ట్రీలో. మరి ఈరోజు అతి తొందరలో మీ అందరికి కూడా within less than fifteen days నుంచి వన్ మంత్కి కొత్త జీవో రాబోతుంది. దాంట్లో ఈ ప్రాంతంలో గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ కట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఇది ఒక మంచి శుభ పరిణామం నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్లో అని మీ ముఖంగా అందరు తెలియజేస్తాం జరుగుతుంది.
డబ్బులు ఎవరు వసూలు చేస్తున్నారు, ఎవరు ఎన్ఓసి అడుగుతున్నారు, ఏ టైపు అది ఉంటుంది?
అన్న ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యే మనుషులు అంటారు, కొంతమంది ఆ లీడర్ అంటాడు, నేను ఈ పార్టీ లీడర్ అంటాడు, కొంతమంది ఎమ్మెల్యే మనుషులు అంటున్నారు, రకరకాలుగా వసూలు చేస్తున్నారు.
అట్లా కాదు, లీడర్
ఒక నాయకుడు అన్నాడు ఇంటి కట్టుకునేటువంటి ఎంబడి నిలబడి వాళ్ళకి సాయం చేసి చేయాలా, ఒక పార్టీ కార్యకర్త ఆ విధంగా పనిచేయాలా. అంతేగాని గతంలో ఉన్న కాంగ్రెస్ సాంప్రదాయం ఇక్కడ కూడా వస్తుంది. స్టేట్లో ఏమో రేవంత్ రెడ్డి ట్యాక్స్ కట్టాలా, గల్లీలో ఏమో ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యేలు ట్యాక్స్ కట్టాలా. ఇది కరెక్ట్ కాదు. తప్పకుండా మా కార్యకర్తలు దీని మీద తొందరగా చర్య తీసుకుంటాం. మేము ఉన్నత అధికారులు అందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మా దృష్టికి వస్తే మటుకు ఆ ఒక పట్టు కేసుని మనకి ఇడిచిపెట్టేది లేదు.
కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారా, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారా?
కాంగ్రెస్ వాళ్ళు మరీ ముఖ్యంగా ఉన్నారు. అక్కడ రేవంత్ రెడ్డి స్టేట్లో వసూలు చేస్తుంటే ఇక్కడ లోకల్లో ఎమ్మెల్యే గారు వాళ్ళ మనుషులు వాళ్ళ అనుచరులు అందరూ కూడా వసూలు చేస్తారు.
మీ మీ లీడర్లు వసూలకు పాల్పడుతున్నారు ఆరోపణ.
వస్తే తప్పకుండా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. మాకైతే మా దృష్టికి అయితే ఇంత రాలేదు. వస్తే మటుకు తప్పకుండా వాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు.
మీరు ఒక బిల్డింగ్ల కాడ పోయి కొందరు వసూలు చేస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎవరికి ఫిర్యాదు చేయాలంటున్నారు?
తప్పకుండా పోలీసుకి దృష్టిలో తీసుకోబోతే ఇది చట్టరీత్యా నేరం. మరి ఎటువంటి ఒక చిన్న డ్రాబ్యాక్స్ వాళ్ళు చేసేది ఏం లాభం ఏం లేదు, నష్టమే చేస్తారు. కాబట్టి తప్పకుండా పోలీస్ కంప్లైంట్ పెడితే మటుకు, లేదు మా దృష్టికి తీసుకొచ్చినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దృష్టికి తెచ్చినా కూడా మేము దాని మీద తప్పకుండా చర్య తీసుకుంటాం.
కొన్ని సంవత్సరాలుగా తాను ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసీ ఆంక్షల తొలగింపుపై చేసిన పోరాటం ఫలించిందని, త్వరలో భవన నిర్మాణదారులకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసీలో సడలింపు రానున్నట్లు రామకృష్ణ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పలు మార్పులు తీసుకొస్తుందని, త్వరలోనే జీవో విడుదలవుతుందని రామకృష్ణ తెలిపారు.
దాదాపు ఒక twenty five years thirty years నుంచి ఎయిర్పోర్ట్ ఎన్ఓసి కోసం బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మహేంద్ర హిల్స్ ప్రాంతం కానివ్వండి, కొన్ని ప్రాంతాలు కానివ్వండి, ఎయిర్పోర్టు దాని ఒక ఫనల్ జోన్లా రావటం వల్ల అక్కడ ఆంక్షలు ఉంటుండే. మరి ఈరోజు బాబాసాహెబ్ గారి ఒక రాజ్యాంగంలో ఏ విధంగా న్యాయం జరిగిందో అని నేను మీకు కొన్ని విషయాలు చూపిద్దాం అనుకుంటున్నాం. నేను ఎలక్ట్ అయిన టూ థౌజండ్ ఫిఫ్టీన్ కాడి నుంచి ఈ రోజు దాకా ఎయిర్పోర్ట్ ఆంక్షలు రిలాక్సేషన్ దొరకాలా, ప్రజలు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళకి కొంత వెసులుబాటుతనం కావాలని ప్రయత్నం చేయడం జరిగింది. మరి two thousand fifteen two thousand sixteen కాడి నుంచి నా కరస్పాండెన్సెస్ మరి కేంద్ర ప్రభుత్వంతో మరి ముఖ్యంగా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీతో టేకప్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఏవియేషన్ రంగంలో రిఫార్మ్స్ తీసుకురావడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి దృష్టికి, అదేవిధంగా భారత ప్రభుత్వం దృష్టికి అనేక అంటే యావత్ భారతదేశం నుంచి ఇటువంటి యొక్క పరిస్థితులు వాళ్ళ దృష్టికి వెళ్ళటం జరిగింది. మరి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని ఈరోజు అతి తొందరలో అంటే ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్లో కొన్ని వెసులుబాటు తనాలు తీసుకొచ్చి కొన్ని సడలింపులు తీసుకొని వచ్చి ప్రజలందరికీ కూడా అతి తొందరలో గుడ్ న్యూస్ రాబోతుంది.
twenty one, twenty two. ఇన్ని చేసిన తర్వాత ఇవాళ రేపు ఎట్లుంది ఎమ్మెల్యే గారి తీరు కానీ ఇంకొంతమంది లీడర్ల తీరు కానీ ఇవన్నీ మేము చేయబట్టి వచ్చినాయట. అంటే ఫౌండేషన్ లేకుండా ఏదైనా పని అవుతుందా? ఒక ప్రయత్నం లేనే పని అవుతుందా? క్రమం తప్పకుండా ప్రయత్నం చేసినోడు, దాన్ని రిప్రజెంట్ చేసి పోరాటం చేసినోడు నాయకుడు. అంతేగాని ఏదో ఇలా పొద్దు పోక ఒక రోజు ఏదో చేసేసి అది రాంగ్గా నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి పాలో లీలో విస్కీతో అభిషేకం చేస్తే అయిపోద్దా? మళ్ళా ట్వంటీ వన్లో board resolution, twenty two,
రానున్న రోజుల్లో ఎన్ఓసితో అవసరం ఉండదు.
twenty four
airport.
అంటే దాన్ని మళ్ళీ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. ఏ విధంగా సడలింపులు వస్తున్నాయా, ఎట్లా వస్తున్నాయా, దాని కార్యాచరణ అవుతుంది. ఆల్మోస్ట్ కేంద్రంలో అప్రూవల్ అయిపోయింది. తప్పకుండా అతి తొందరలో జీవో విధంగా వెల్లడవుతుంది. అయిన తర్వాత ఇక్కడ స్థితిగతులు బట్టి ఎంతైతే వెసులుబాటుతనం ఉంది ఇంకెంత తీసుకోవాలా.
ఇప్పుడు జన్ కామన్ పబ్లిక్ డౌట్ ఏంటంటే.
కంటోన్మెంట్లో భవన నిర్మాణాలు పొందాలంటే కష్టతరం. బోర్డు నుంచి అనుమతులు పొందినప్పటికీ నిర్మాణ సమయంలో అనేక ఇబ్బందులుంటాయి. దీనికి తోడు ఎత్తైన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసి తప్పనిసరిగా మారడంతో బహుళ అంతస్తులకు కంటోన్మెంట్ బోర్డులు అనుమతి ఇవ్వదు. అధికారులు కళ్ళగప్పి కొందరు నిర్మాణదారులు అదనంగా ఫ్లోర్లను నిర్మిస్తుంటారు. దీంతో వసూలు రాజాలు నిర్మాణదారులను బెదిరిస్తూ లక్షల్లో డబ్బులు వసూలు చేస్తుండడం సహజంగా కనిపిస్తుంది. అక్రమ వసూళ్లకు చెక్ పెట్టేలా మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ నిర్మాణదారులను అప్రమత్తం చేస్తూ వారిలో చైతన్యం తీసుకొచ్చేలా బెదిరింపులకు పాల్పడితే పోలీసులకు ఫిర్యాదు చేయండి లేదా తనను సంప్రదించండి అంటూ చెప్తున్నారు.
చాలామంది బ్లాక్ మెయిలర్లు, సో కాల్డ్ మేము లీడర్ అన్న, మేము లీడర్ కొడుకు, మేము లీడర్ తమ్ముడు, లీడర్లు అని చాలామంది పైసలు ఎగబడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి నేను హెచ్చరిస్తున్నా ఈ సభ ముఖంగా, నెక్స్ట్ టైం మహేంద్ర హిల్స్ ప్రాంతంలో కానీ వేరే ప్రాంతాల్లో కానీ ఎయిర్పోర్ట్ ఎన్ఓసి మీద మీరు పైసలు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తే మటుకు తస్మా జాగ్రత్త, తప్పకుండా దీని మీద చర్యలు ఉంటాయి. మేము సంబంధించిన
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.